ఏ మధ్య వచ్చినా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి.
మన్యం జిల్లా పార్వతీపురం మండలం బాలగుడబ గ్రామంలో వైఎస్ఆర్‌సిపి రచ్చబండ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. మాజీ ఎమ్మెల్యే జోగారావు ప్రజలకు ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు చేయకూడదని స్పష్టంగా హెచ్చరించారు. కోటి సంతకాలను సేకరించే ఈ ఉద్యమంలో గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రజలు జై జగన్, జై జోగారావు నినాదాలతో పార్టీ పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురావాలని ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరచడానికి వ్యతిరేకంగా గ్రామ ప్రజానికం కూడా ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, పేదవాడికి వైద్యం దూరం చెయ్యొద్దు, పేదవాడికి వైద్యం దూరం చెయ్యొద్దు, పేదవాడికి వైద్యం దూరం చెయ్యొద్దు, పేదవాడికి వైద్యం దూరం చెయ్యొద్దు. చీకటి జీవోలు రద్దు చేయాలి, చీకటి జీవోలు రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చెయ్యొద్దు, చెయ్యొద్దు.